Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గల్లంతైన తల్లి కుమారుల మృతదేహాలు లభ్యం. గోదావరిలో గల్లంతైన అశ్వారావుపేట మండలం చిన్నంశెట్టి బజారుకు చెందిన తల్లి కుమారులు నాగమణి, తేజ శ్రీనివాస్ మృతదేహాలు లభ్యమయ్యాయి. స్థానికుల వివరాలు ఇలా ఉన్నాయి. గల్లంతైన తల్లి కుమారుల మృతదేహాలు లభ్యం. గోదావరిలో గల్లంతైన అశ్వారావుపేట మండలం చిన్నంశెట్టి బజారుకు చెందిన తల్లి కుమారులు నాగమణి, తేజ శ్రీనివాస్ మృతదేహాలు లభ్యమయ్యాయి. స్థానికుల వివరాల ప్రకారం ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కట్కూరులోని శివాలయం దర్శనానికి పదిహేను మంది వెళ్లారు. దర్శనం అనంతరం గోదావరిలో స్నానానికి వెళ్లి ప్రమాదవశాత్తు తల్లి కుమారుడు గల్లంతయ్యారు. గజ ఈతగాళ్ల సహాయంతో వారి మృతదేహాలను బయటకు తీశారు. లూరు జిల్లా వేలేరుపాడు మండలం కట్కూరులోని శివాలయం దర్శనానికి పదిహేను మంది వెళ్లారు. దర్శనం అనంతరం గోదావరిలో స్నానానికి వెళ్లి ప్రమాదవశాత్తు తల్లి కుమారుడు గల్లంతయ్యారు. గజ ఈతగాళ్ల సహాయంతో వారి మృతదేహాలను బయటకు తీశారు.